అని హింసలు పెట్టారు ముస్లింలందరూ. కానీ రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు అలా లేరు. అన్నయ్య నువ్వు తీసుకో రాజ్యం అని ప్రాధేయపడితే ఆయన ఇవ్వనంటే నీ పాదుకలైనా ఇవ్వు, వాటికే నేను పట్టాభిషేకం చేస్తాను, నేను కాదు రాజుని, ఈ పాదుకలే రాజు, నేను నేను ప్రతినిధిగా రిప్రజెంటేటివ్గా ఉంటానంతే అని పాదుకలకే పట్టాభిషేకం చేసిన మహనీయుడు భరతుడంటే. ఈ విధంగా రామాయణంలో ప్రతి పాత్ర మనకి ఆదర్శవంతంగా నిలబడుతుంది. అలాగే ఆంజనేయ స్వామి, ఆంజనేయ స్వామి ఎంత గొప్ప మహావీరుడండి. నవ వ్యాకరణ పండితుడైన, తొమ్మిది రకాల వ్యాకరణాలు చదువుకున్నటువంటి వాడు. చదువుకున్నవాడు మాట్లాడుతూ ఉంటే ఆ మాటల్లో ఒక సంస్కారం ఉంటుంది. రామ్ అలాగే ఆంజనేయ స్వామి మొట్టమొదట రాముణ్ణి కలుసుకున్నప్పుడు ఆ మాటలు విని రాముడు ఆశ్చర్యపోయాడు. ఆహా, ఎంత చక్కగా మాట్లాడుతున్నాడు ఈయన ఆంజనేయ స్వామి, ఎంత సంస్కారవంతంగా మాట్లాడుతున్నాడు, ఎంత చదువుకున్నాడు కాబట్టి ఇంత సంస్కారంగా మాట్లాడుతున్నాడు అని రాముడంతటి వాడు మెచ్చుకున్నాడు ఆంజనేయ స్వామిని. అంతేకాకుండా ఏదైనా ఒక పని అప్పగిస్తే ఎలా చేసుకురావాలో నిరూపించాడు ఆంజనేయ స్వామి. సుగ్రీవుడు కొన్ని కోట్ల మంది వానరులను అన్ని దిక్కులకి పంపించాడు. తూర్పు దిక్కుకి కొన్ని వేల మందిని, పడమర దిక్కుకి కొన్ని వేల మందిని, ఉత్తరపు దిక్కుకి కొన్ని వేల మందిని, దక్షిణపు దిక్కుకి కొన్ని వేల మంది వానరుల్ని పంపించాడు. ఇంతమందిలో ఏ ఒక్కరికి రాని ఆలోచన ఆంజనేయ స్వామికే వచ్చింది. ఆయన రామచంద్రమూర్తి దగ్గరికి వెళ్ళి అడిగారు, ఏమని? సీతాదేవి కనిపిస్తే ఏం చే ఎలా ఉంటుంది సీత, ఆయనకి ఆవిడకి ఏదైనా నీ గుర్తు ఇవ్వండి అని అడిగినవాడు ఆంజనేయ స్వామి. అప్పుడే అర్థమైపోయింది రామచంద్రమూర్తికి, ఆ ఇతని వల్లే సీత ఎక్కడుందో మనకి తెలుస్తుంది, ఈయనే కనుక్కుని రాగలడు అని నమ్మకం వచ్చేసింది అప్పుడే రామచంద్రమూర్తి. అంతేకాకుండా సరే సామాన్యమండి, దక్షిణపు దిక్కుని ఆ సముద్రం సముద్రం ఎంత సముద్రాన్ని దాటడం దూకడం అంటే సామాన్యమా? వానరాలు ఓ కొమ్మ మించి ఓ కొమ్మ మీదకి దూకుతాయి, ఒక ఇంటి మించి ఇంకో ఇంటి మీదకి దూకుతాయి. అలాగా ఈ గట్టు మించి ఆ గట్టు మీదకి దూకాడు ఆయన. ఎలా సాధ్యమైంది? అణిమ లఘిమ గరిమ సిద్ధులుంటాయి, అష్టసిద్ధులుంటాయి. మనకి హనుమాన్ చాలీసాలో వస్తుంది, అష్టసిద్ధి నవనిధికే దాకా అష్టసిద్ధులు ఉన్నాయి ఆంజనేయ స్వామి. అంటే ఏమిటి అణిమా సిద్ధి అంటే ఏమిటి? అణువంత చిన్నగా తన రూపాన్ని తగ్గించేసుకోవడం. గరిమా సిద్ధి అంటే మహోన్నతమైన పర్వతమంత ఆకారంగా తన రూపాన్ని పెంచుకోగలగడం.
ఈ లఘిమా సిద్ధి చిన్న రూపంలో చిన్న రూపంలో అయిపోగలగడం. ఆ సముద్రాన్ని దాటేటప్పుడు పర్వతమంత ఆకారంతో పర్వతమంత ఆకారంతో ఆయన సముద్రాన్ని లంఘించాడు. అంత ఆకారంతో లంకలో వెతికాడా? లేదు. చిన్న పిల్లి పిల్లంత రూపంలో లంకలో సీతాదేవిని వెతికాడు ఆయన. ఎందుకు, ఎలా తన రూపాన్ని ఎలా పెంచుకోగలిగాడు, ఎలా తగ్గించుకోగలిగాడు? ఈ అష్టసిద్ధుల వల్ల. అలాంటి అష్టసిద్ధులు నవనిధులకే దాత. ఆ నవనిధులు ఇచ్చేటటువంటి వాడు ఆంజనేయ స్వామి. ఆ చిన్న రూపంలో లంకా నగరాన్ని అంతటినీ కూడా వెతికాడు. రాక్షసులు దుర్భేద్యమైనటువంటి లంక. ఎలాంటి లంకా నగరం అండి? అక్కడ లంకిణి ఉంది. ఎవడెవరా నువ్వు అంది. నేను ఏదో లంకా నగరం చాలా అందంగా ఉందట కదా, ఉంటుందట కదా, చూసి వెళ్ళిపోతానంతే అని చెప్పాడు. అంతే చులకనగా తీసుకుంది. అప్పుడు ఈయన ఊరుకున్నాడా? కొండంతగా తన ఆకారాన్ని చేసి ఎడం చేత్తో ఒక దెబ్బేశాడు. ఆడది పోన్లే ఎందుకు అని జాలిపడి ఆ ఎడం చేత్తో కొట్టిన దెబ్బకి ఆవిడ కొండ బండలమ్మట దొలుకుంటూ పడిపోయింది ఆ లంకిణి రాక్షసి. ఆ నీకే జయము, నన్ను జయించిన వాడు ఎప్పుడైతే నేను ఓడిపోతానో అప్పుడు వాళ్ళకే లంకలో జయము, సీత మూలంగా సర్వము నాశనం అవుతుంది, మీకే జయం అని చెప్పి పంపించింది లంకిణి. సరే, లంకలో అంతా వెతికేశాడు. అక్కడ మండోదరి కనపడింది. మండోదరి చాలా దివ్యమైనటువంటి రూపంతో దగదగా మెరిసిపోతూ ఉంది, పట్టపురాణి. ఆవిడని చూసి సీతాదేవేమో అనుకున్నాడు పాపం. అనుకుని చంచలమైన కపి స్వభావం, వానర స్వభావం ఎలా ఉంటుంది, ఆహా సీతను చూసేశాను అనుకుని ఆ స్తంభాన్ని ఎక్కి దూకి తోకని ముద్దెట్టుకుని పల్టీలు కొట్టి ఇవన్నీ ఆనందంగా చేసేసాడు ఈయన. అప్పుడు మళ్ళీ ఆలోచన వచ్చింది, రాముల వారి సీత ఇలా ఉంటుందా? పరపురుషుడితో రావణాసురుడి దగ్గర అక్కడ ఆయన శయ్య మీద నిద్రిస్తుందా? ఈవిడ సీత కానే కాదు అనుకుని మళ్ళీ వెతకడం మొదలెట్టాడు. సరే, సీతాదేవి ఎక్కడ అశోకవనంలో సీతాదేవి కనపడింది. మూడు జాముల రాత్రి గడిచిపోయింది, నాలుగో జాము లంకేశ్వరుడికి మే మేలుకొల్పులు. రావణాసురుడు పొద్దున్న లేస్తూనే సీతను చూడాలనిపించేసింది. అంతే, నిద్ర ముఖంతో వచ్చేసాడు. నిద్ర ముఖంతో వచ్చేసేస్తే అక్కడ సీతాదేవి అతన్ని చూడగానే పాపం ముడుచుకుపోయి కూర్చుని ఉంది. నానా మాటలు అన్నాడు, ఓ సీత ఎందుకు నీకు ఆ రాముడు ఒక కొరగాడు అని చెప్పి ఇలా నానా మాటలు అన్నాడు. సరే, ఆ మాటలన్నీ భరించింది. ఆ మాటలన్నీ విని ఇంకా చివరికి ఆమె చచ్చిపోదాం అనుకుంది. ఇంత పొడుగు జడ, అంత పొడుగు జడతోటి మెడకు ఉరేసేసుకుందాం అనుకుంటే అప్పుడు ఆంజనేయ స్వామి ఏం చెయ్యాలి, సీతాదేవి ఉరేసేసుకుంటోంది, ఏం చెయ్యాలి అని అనుకుని అప్పటికప్పుడు ఆలోచన ఎదురుకుండా తను ప్రత్యక్ష ఎదురు పడితే వానర రూపం ఎప్పుడూ చూడలేదు, భయపడచ్చు.
రాక్షసుల మాయ అనుకోవచ్చు. అందుకని రామ కథ వినిపించాడు. ఈ లంకా నగరంలో రామ కథ ఎవరు వినిపిస్తున్నారు అని చూసేటప్పటికి ఆ రామ అప్పుడు వివరించాడు, నేను రాముల వారి దూత. సరే అయిపోయింది, ఇదిగో ఉంగరం అని ఇచ్చాడు. ఆవిడ చూడామణి తీసుకున్నాడు. తీసుకున్న తర్వాత అందరితో చెప్పిన పని అయిపోయిందండి. కానీ అందరితో ఆగలే, ఈ రావణాసురుడు బలం ఎంత ఉందో చూద్దాము అనుకుని అక్కడ ఉన్న తోరణాలన్నీ కూడా భగ్నం చేసేసాడు. ముందర అశోకవనం నాశనం చేసేసాడు. సరే, కాపలా ఉన్నటువంటి స్త్రీలందరూ కూడా రావణాసురుడికి విన్నవించారు. విన్నవిస్తే సైన్యాన్ని పంపించారు. పంపిస్తే ఎనభై వేల మంది సైన్యం, ఒకళ్ళు కాదు ఇద్దరు కాదు, ఎనభై వేల మంది కింకర వీరులు. వంద మందిని ఒకేసారి పంపించు షేర్ ఖాన్ అన్నాడు మగధీర సినిమాలో. వంద మంది కాదండి, ఇక్కడ ఎనభై వేల మంది. అంత ఎనభై వేల మందిని సింగిల్ హ్యాండ్ ఒకే ఒక్కడు మొత్తం ఎనభై వేల మందిని సంహరించేశాడు. ఏడుగురు మంత్రి కుమారుల్ని సర్వసైన్యాన్ని పంపించాడు రావణాసురుడు, వాళ్ళందరినీ సంహరించేశాడు. అక్షకుమారుణ్ణి పంపించాడు. తన కుమారుడే అక్షకుమారుడు, మాయలు తెలిసిన వాడు, ఆకాశంలోనూ భూమి మీద కూడా యుద్ధం చేయగలిగిన వాడు. అలాంటి అక్షకుమారుణ్ణి సంహరించాడు. ఆ వేళ ఆంజనేయ స్వామి చేతిలో రావణాసురుడి సైన్యంలో సగం సైన్యం చచ్చిపోయింది. ఏ ఆ తర్వాత సరే రావణాసురుడికి ఎందుకు అప్పుడైనా ఇంద్రజిత్తుకి చిక్కాడు, నాలుగు మంచి మాటలు చెప్దాము అని. సరే చిక్కి వెళ్ళాడు రావణాసురుడితోటి. ఓ రావణ, నువ్వు చేసినటువంటిది చాలా పొరపాటు. రాముడు నేను ఒక్కడిని వస్తేనే నీ లంకంతా ఇలా ఉంది, ఇలాంటి వాళ్ళు కొన్ని కోట్ల మంది వానరులు ఉన్నారు, అంతమందితోటి రాముడు వచ్చాడంటే నువ్వు నీ లంక ఏమైపోతారో అని శత్రువుని భయపెట్టాడు. సరే తోక్కి నిప్పంటిస్తే లంకా నగరాన్ని దహించేశాడు. చూడండి, ఒక పని అప్పచెప్పితే శత్రువుకి ఎంత నష్టము చేసుకొచ్చాడు. లంకంతా అంటించేశాడు, ఆస్తి నష్టం, సైన్యంలో సగం సైన్యము అయిపోయింది, సైన్య నష్టం, ప్రాణ నష్టం, అలాగే ముందర శత్రువుకి ధైర్య నష్టం. నేను ఒక్కడిని వస్తే మానసికంగా ఎప్పుడైతే మనం భయపడతామో అప్పుడే సగం చచ్చినట్టు. రావణాసురుడు అంతటి వాణ్ణి తన లంకలో భయపెట్టి అలా ఒక్కసారి గడగడలాడించి వచ్చాడు ఆంజనేయ స్వామి. అది ఏదైనా పని అప్పచెప్తే చేయాల్సిన విధానం. అంత నష్టం శత్రువుకి చేయాలి, అంతేగాని మనల్ని పంపించారనుకోండి ముందర మొదటికే మోసం చేసుకొచ్చేస్తాం, మనకే నష్టం చేసుకొస్తాం మనం. అలా కాదు, ఇది చేయాల్సిన పద్ధతి. ఏదైనా పని అప్పచెప్తే ఇలా చేయాలి అని నిరూపించింది ఆంజనేయ స్వామి పాత్ర. అంతేకాకుండా ఆంజనేయ స్వామి పాత్ర ఎంత ముఖ్యమైనదండి రామాయణానికి, వారధి లాంటిది. అసలు సీతాదేవి ఎక్కడ ఉందో ఆంజనేయ స్వామి వచ్చి చెప్పకపోతే వాళ్ళ రాముడికి ఎట్లా తెలుస్తుంది? అంతటితో రామాయణం అయిపోయేది. ఆంజనేయ స్వామి పాత్ర వల్ల సీతాదేవి ఎక్కడుందో తెలిసింది. అంచేత ఇంత ఉదాత్తమైనటువంటి పాత్ర ఆంజనేయ స్వామి.